వందేమాతరం 150 ఏళ్ల సంబరాలు ఘనంగాలక్కీ అమర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విశేష కార్యక్రమం.
విశాఖ జిల్లా కోరమండల్ ప్రాంతం లక్కీ అమర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వందేమాతరం గేయం 150 ఏళ్ల సంబరాలు ఘనంగా జరిగాయి. ఒకేసారి 150 మంది విద్యార్థులు 150 సార్లు వందేమాతరం ఆలపించి దేశభక్తి జ్వాలను రగిలించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ విప్, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గణబాబు దేశభక్తి భావనతో విద్య ముందుకు సాగాలని విద్యార్థులకు సూచించారు. జాతీయ రంగులతో నిండిన పాఠశాల ప్రాంగణంలో దేశభక్తి నినాదాలు మారుమోగాయి. చివరగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. మరిన్ని విషయాలు వారి మాటల్లోనే.
స్వాగతం, సుస్వాగతం. యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ మీ నుంచే వచ్చింది సార్. స్టూడెంట్స్ వచ్చి వందే మాతరంకి సంబంధించి ఇలా ఈవెంట్ చేద్దాం సార్ అని వాళ్ళే ఇనిషియేటివ్గా మనం 150 ఇయర్స్ సందర్భంగా.
పిల్లలకి నా ఆశీస్సులు. లక్కీ అమర్ స్కూల్ టీచర్స్ కూడా నా అభినందనలు. ఇక్కడ ప్రశాంతి గారు ఉన్నారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నారు, నాయకులు ఉన్నారు. వందేమాతరం అనగానే ఒక వైబ్రేషన్. ఇప్పుడంటే మా ఏజ్ గ్రూప్కి రెగ్యులర్గా ఇది ప్రస్తావించాం, కానీ స్కూల్ ఏజ్లో రోజు ప్రతి ఒక్కరు కూడా ఆలపించినటువంటి పాట ఇది. ఇప్పుడే ప్రశాంతి గారు చెప్పినట్టు దేశంలో ఉండేటువంటి అన్ని ప్రాంతాలని, మన కల్చర్ కావచ్చు, మన ఆ బ్యూటీని అందులో తెలియపరుస్తూ రాశారు. దాన్ని మరలా మ్యూజిక్ కంపోజ్ చేశారు, దాన్ని పుస్తక రూపంలో తీసుకొచ్చారు. ఇవన్నీ జరిగి 150 ఏళ్ళు అయింది. ఎందుకు రాయాల్సి వచ్చింది? ఆ పాట ఎంత ప్రభావితం చేసింది దేశంలో ఉండేటువంటి ఒక సమైక్యతకు కానివ్వండి, ఆ రోజు బ్రిటిష్ వారి పాలన నుంచి ఈ స్వాతంత్ర ఉద్యమానికి ఎంత స్ఫూర్తినిచ్చింది అనేటువంటిది నేషనల్ యాంథమ్ తర్వాత వచ్చింది. ముందొచ్చినటువంటి ఈ వందే మాతర గీతం, ఆ గీతానికి సంబంధించినటువంటి అనేక మంది స్వతంత్ర సమరయోధులను మళ్ళా ఒకసారి గుర్తు చేసుకునేటువంటి కార్యక్రమం ఈరోజు 150 ఏళ్ల ఫంక్షన్లో మీ అందరితో కలవటం. మీరందరూ కూడా చెప్తున్నారు కదా, రోజు పాడుతున్నారా?
ఇది ఎవరు రాశారో తెలుసా? చెప్పాలి ఎవరైనా, హ్యాండ్ రైజ్ చేయండి. ఎవరు? బంకిం చంద్ర చటర్జీ. ఓకే, దీనికి మ్యూజిక్ ఎవరు కంపోజ్ చేశారు? ఎవరైనా హ్యాండ్ రైజ్ చేయండి. Teachers, any teacher, any on dais? Rabindranath Tagore music compose చేశారు. 5లో ఇది రచన జరిగితే పుస్తక రూపంలో 82లో వచ్చింది, అంతే కదా? సో బుక్ రూపంలో వచ్చిన తర్వాత చాలా అడ్వాంటేజెస్ వచ్చినాయి. మనవారు ఫ్రీడమ్ ఫైటర్స్ అందరికి కూడా ఒక సులువైన మార్గం. ఇది ఏ భాష చెప్పగలరా ఎవరైనా? ఎవరు? యా, వెరీ గుడ్, వీళ్ళకంటే వీళ్ళు బెటర్. అటువంటి ఆ లాంగ్వేజ్ సాంస్క్రిట్ అంటే అందరికీ డెఫినెట్గా కనెక్ట్ అవుతుంది. మనం పాడితే వందే మాతరం మనం తెలుగనే భావం కలుగుతుంది, బెంగాలీ వాళ్ళకి బెంగాలీ అనే భావం కలుగుతుంది. ఎందుకంటే అన్ని ప్రాంతాలు అందులో సంబోధించారు. సో మీనింగ్ అనేటువంటిది పెద్దగా ఇబ్బంది పడకుండా, కష్టపడకుండా, అటు హిందీ లాగా లేకపోతే మన లాంగ్వేజ్ సౌత్ లాంగ్వేజెస్ కనెక్ట్ అయ్యేటట్టుగా. సో అంత అంటే ఆ రచనలో ఉండేటువంటి మాధుర్యం, మనం ఎక్కడైనా ఏ భాషలో ఏదైనా ఆలపించినప్పుడు ఆ పర్టికులర్ లాంగ్వేజ్ వాడే వాళ్ళకి మాత్రమే కనెక్ట్ అవుతుంది. కానీ వందే మాతరంలో సాంగ్లో ఉన్న ఆ ఔన్నత్యం అందరికీ కనెక్ట్ అయ్యే విధంగా అన్ని భాషల వారు, అన్ని ప్రాంత బ్రిటిష్ పాలకుల్ని పైకి పంపించడానికి అది చాలా దోహదపడింది. సో దాని మీనింగ్ చెప్పాలి మీరు. వందే మాతరం మీనింగ్ ఎవరైనా చెప్తారా? దానికి అర్థం ఉంది కదా. ముందు స్టూడెంట్స్, తర్వాత టీచర్స్. అంటే తల్లికి వందనం, వందే మాతరం సాంస్క్రిట్ మీనింగ్ పెద్ద ఏం లేదు, తల్లికి వందనం, తల్లి లాంటి దేశానికి వందనం. సో ఇలాంటి ఒక మంచి మీనింగ్ఫుల్ ఒక గీతాన్ని ఆలపించడానికి మీరు అందరూ కూడా సిద్ధమయ్యారు. ఇవన్నీ ఒక్క భాషలో ఒక్క పాటలో అసలు ఎర్లీ ఏజ్లో స్టూడెంట్స్ దగ్గర నుంచి సొసైటీలో ఉండే ప్రతి ఒక్కరం కూడా దేశభక్తి, పేరెంట్స్ పట్ల, ఫ్రెండ్స్ పట్ల, సమాజం పట్ల ఒక ప్రేమ భావంతో, ఒక సేవాభావంతో ప్రతి ఒక్కరికి కూడా. మీకు హెల్పింగ్ నేచర్ ఉంది కదా పిల్లలందరికీ, ఉందా? అందరికీ హెల్ప్ చేస్తారా మీ ఫ్రెండ్స్కి? మీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరు? లీడర్షిప్ క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయి?
ఇప్పుడు ఆయన అడిగే ప్రశ్నలో ఉంది, లీడర్షిప్ అంటే పాలిటిక్సే కాదు, టీమ్ లీడర్. మీతో అంటుంటారు కదా మీ స్కూల్లో మీ టీచర్ ఎక్కువగా మీతో ఎవరితో ఇంటరాక్ట్ అవుతున్నారు. సో అదంటే పుస్తకంలోనే కాదు, మీ బిహేవియర్, నాలెడ్జే. ఇక్కడికి వస్తే నాలెడ్జ్, ప్రతిరోజు నువ్వు ఏం నేర్చుకున్నావో ఈవినింగ్ వెళ్ళేటప్పటికి మీలో ఎంతమంది స్కూల్లో వచ్చిన thank you.
And ఈరోజు ఏదైతే కార్యక్రమం అంటే మన జాతికి ఏ విధంగా మనం ఒక విధంగా నమస్కారాలు తెలియజేసుకునే ఒక మంచి కార్యక్రమంలో అతి ముఖ్యమైన కార్యక్రమం ఈరోజు 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన వందే మాతర గేయాన్ని గురించి మన భావితరాలకు తెలియజేసే విధంగా ఈరోజు మనకు అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా ఒకసారి అమర్ గారికి ఒక మాట చెప్పాలి. పిల్లల ఆలోచనే ఈరోజు మన భావితరాల భవిష్యత్తు ఆలోచనగా మన గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు ఈ గేయం యొక్క విషయాన్ని ప్రజలందరికీ తెలియాలి, అతి ముఖ్యంగా బాలలకు తెలియాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయాలని కూడా పిలుపునివ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ప్రభుత్వ విప్గా మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్న మన శ్రీ గణబాబు గారికి, అలానే వేదికను అలంకరించిన కూటమి నాయకులందరికీ, అతి ముఖ్యంగా 150 సార్లు ఈ గేయాన్ని వినిపించడానికి మన ముందున్న ఈ మొత్తం పిల్లలందరికీ కూడా ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఆ రోజు మన బ్రిటిషర్స్ ని ఒక వందే మాతరం అన్న పదం ద్వారా మనం ఏ విధంగా మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని బ్రిటిషర్స్ కి చూపించి ఆ రోజు మనం స్వాతంత్రం తెచ్చుకున్నామో ఆ గేమ్ ఇప్పటికీ కూడా వందే మాతరం అంటే మన ఒళ్ళంతా కూడా పులకిస్తుంది. అదొక మాట వినడానికే ఆ మహనీయులు ఎలా అయితే బంకిం చంద్ర చటర్జీ గారు ఎలా ఆలోచించి అసలు ఈ గేయంకి వందే మాతరం అన్న నామంతో మొదలు పెట్టారో తెలియదు, కానీ ఈ రోజుకి కూడా అలాంటి అమృతంతో కలగలిపిన పాటనైతే నేనైతే వెళ్ళలేదు. సో ఇలాంటి పాట యొక్క కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు కలుపుతూ మన భారతదేశ ఔన్నత్యాన్ని తెలియజేస్తున్న మన వందే మాతరం గేమ్ గురించి ఈ రోజు అందరికీ కూడా అతి ముఖ్యంగా ఏ విధంగా మనం ఆ రోజు బ్రిటిషర్స్ తో ఫైట్ చేసి మనం మన భారతదేశాన్ని తెచ్చుకున్నామో, ఫ్రీడమ్ తెచ్చుకున్నామో, అందులో భాగంగా ఎంత వందే మాతరం ఏ భూషిక పట్టించిందో తెలియజెప్పడానికి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారికి, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మన లక్కీ అమర్ స్కూల్ వ్యవస్థాపకులు శ్రీ అమర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ thank you so much అండి.
నమః. ఈనాడు వేదిక మీద ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ గణబాబు గారికి, అలాగే ఇదే నియోజకవర్గం తాలూకా మిగతా జనసేన నాయకులకి, అలాగే కూటమి నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అయితే ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమం అనేది దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఎందుకంటే 1875లో రచింపబడి ఈ రోజుకి కరెక్ట్గా 2025 ఈనాటికి ఈ వందే మాతర గేయం అనేది మనకి 150 సంవత్సరాలు అనేది పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారేంటి, రాష్ట్ర ప్రభుత్వాలేంటి, ఈరోజు ప్రతి స్కూల్లోనూ పిల్లలతో ఈ కార్యక్రమం 10 గంటలకి చేయతలపట్టారు. అందులో భాగంగా మాకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది.